కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
అపోస్తుల కార్యముల గ్రంథంలో దావీదు ఇలా చెప్తూ వస్తూ ఉన్నాడు. రెండవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యములో మనం చదివిన మాట, నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుకొంటిని, చూచుచుంటిని. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ మాటలో నా ఎదుట ప్రభువుని నేనేం చేస్తున్నా అంటే చూస్తూ ఉన్నాను. ఈ మాటలో ఎల్లప్పుడూ, నేనెల్లప్పుడూ. ఈరోజు నేను అంటాను, మనం ఎల్లప్పుడూ మన ముందు ప్రభు ఉండునుగాక. మనం ఒకవేళ ఎక్కడికన్నా బయలుదేరే ముందు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని వెళ్ళటం అలవాటు, అంతేనంటారా? ఒకవేళ ప్రార్థన చేసుకోకుండా కూడా మీరు వెళ్తూ ఉంటారా? కాబట్టి ప్రతిరోజు మన ముందు ఎవరుండాలంటే దేవుడు ఉండాలి. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆనాడు ఇశ్రాయేలీయుల్ని దేవుడు ముందు ఆయన ఉండి వారిని నడిపిస్తూ వచ్చాడు. అలాగే మన జీవితాల్లో కూడా మన ముందు ఎవరుండాలంటే దేవుడే ఉండునుగాక. అందుకనే ఈ మాటను బట్టి నేను ఎల్లప్పుడూ మన ముందు దేవుని దేవుడు ఉండాలి అంటే మనం దేవుని వైపు చూస్తూ మనం ముందుకు సాగాలి. గత సంవత్సరాలు దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చాడు. అలాగే ముందున్నటువంటి దినాల్లో కూడా దేవుడు మనల్ని బలపరచాలి అని అంటే మనం యేసు వైపు చూచుదుముగాక. ఒకరోజు సిమ్లా అంటే తెల్లని మంచు ఆ కురిసే ప్రదేశం, ఆ కురిసే ఆ ప్రదేశంలో ఒక వ్యక్తి ఒక ముగ్గురు యవన బిడ్డలను పిలిచి అన్నాడంట, మీకు ఓ పరుగో పందెం పెడతాను, ఎవరైతే ముందుగా వస్తారో వారికి నేను బహుమానం ఇస్తాను అని చెప్పాడంట. ఇప్పుడు ఈ రోజుల్లో, ఈరోజు ఉదయాన్నే చాలా మంచు పడతా ఉంది కదా. ఇప్పుడు మంచు కాలంలో అక్కడ మంచు మనకు పడినట్లుగా పడటం కాదు, వారికి ఇంకా ఎక్కువ పడతా ఉండిద్ది.
ఎలా ఉండిద్ది? కొన్ని ప్రాంతాల్లో, కొన్ని వీడియోల్లో అమెరికాలో చూస్తే అయితే ఏమంటారు, స్నోనా స్నో పడుతుంది అంటారు. ఇప్పుడు ఆ మంచు ఎలా ఉండేదంటే, ఇంటి మీద రేకులు ఉన్నాయనుకోండి, ఆ రేకుల మీద అలా పడిపోయి ఐస్ గడ్డలాగా బయటకు వస్తూ ఉంటాయి. అంటే అంత మంచు ఉంటుందా అని మనం అనుకోవచ్చు. మన ప్రాంతానికి కొంచెమే, కానీ కొన్ని ప్రాంతాల్లో ఇంకా ఎక్కువ మంచు పడతా ఉండేది. ఇప్పుడు హిమాలయ పర్వతాలు ఉన్నాయి. ఈ ఆ పర్వతాల్లో అక్కడ మంచు ఎక్కువ పడతా ఉంటుంది సిమ్లా అనే ప్రాంతంలో. అందుకని సిమ్లా యాపిల్ అంటారు తెలుసా. అంటే ఆ ప్రాంతంలో జరిగిన ఒక సంఘటన చెప్తా. ఓ రోజు ఒక వ్యక్తి అన్నాడు, ఒక ముగ్గురు పిల్లల్ని, యవనస్తుల్ని పిలిచి, మీరు పరిగెత్తుకుంటా ఎవరైతే నా దగ్గరకు వస్తారో వారికి ఒక బహుమానం ఇస్తాను అన్నాడంట. ఇస్తానన్నప్పుడు సరే ముగ్గురు సిద్ధపడ్డారు. మన పరుగ పరుగు పందానికి ఒక ఎలగీసి, ఒక గీత గీసి, ఏమంటారు చెప్పండి, జెండా ఊపి స్టార్ట్ చేస్తారు కదా. సరే, ఆయన ఏమో ఎదురున్నాడు ఒక కొన్ని దూరంగా. ఇప్పుడు ముగ్గురు ఒక వ్యక్తి వారిని స్టార్ట్ అన్నాడు. ఆ ప్రాంతం ఎలాంటిదంటే మంచుతో ఉన్న ప్రాంతం. అలాగే వారు వెళ్ళే అంత మంచే, పరిగెత్తతా ఉంటే జారుతూ ఉంటాయి అడుగులు, ఏమవుతా ఉన్నాయంటే జారుతూ ఉన్నాయి. ఇలా జారుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఏమో ఏం చేస్తా ఉన్నాడంటే తన కాళ్ళ వైపు చూసుకుంటూ పరిగెడుతున్నాడంట. అంటే కాళ్ళు జారుతాయా జారవా అని చెప్పి కాళ్ళు చూసుకుంటా పరిగెడతా ఉన్నాయి. రెండో వ్యక్తి ఏం చేస్తున్నాడంటే పక్కనోడు ఎలా పరిగెడుతున్నాడో, వాడు నాకన్నా ముందు వెళ్తున్నాడా లేకపోతే వెనకాల వస్తున్నాడు అని చెప్పి పక్కన దిక్కులు చూసుకుంటా పక్కనోళ్ళు పరిగెడుతున్నారా లేదా అని చెప్పి తన పరుగుని చూస్తా వెళ్తా ఉన్నాడు. మూడోవాడు ఏం చేస్తా ఉన్నాడంటే ఈ ఇద్దరు వైపు చూడట్లేదు కానీ గమ్యం వైపు చూస్తూ పరిగెడుతున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ ముగ్గురులో ఎవరు ఉంటారంటారు? అమ్మా, మూడో వ్యక్తి ఎక్కడ చూస్తున్నాడంటే తన గమ్యాన్ని గమ్యాన్ని చూస్తూ వెళ్తున్నాడు. ఈరోజు నేను అంటాను, మన ముందు దేవుడు ఉంటే, మన ముందు దేవుని వైపు మనం చూస్తూ ఉంటే, ఆయన సిద్ధపరిచే బహుమానము కొరకై మనం కూడా పరిగెత్తుదుముగాక.
జాగ్రత్త వినండి. ఇప్పుడు యేసయ్య మన కొరకు ఏమైతే సిద్ధపరుస్తున్నాడో, ఏదైతే ఆయన ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడో, ఆ ఆశపడినటువంటిది మనం పొందుకోవాలి అనంటే, ఆ ఆశ కలిగింది మనము ఆ దేవుడు మనకివ్వాలి అని అంటే మనం ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలంటే ఆ గమ్యము దాకా వెళ్ళాలి. ఒకవేళ గమ్యం దాకా మనం వెళ్ళకపోతే, ఒకవేళ ఈరోజు చాలా మంది ఎలా ఉన్నారంటే గమ్యము దాకా వెళ్ళేటువంటి వారు వెళ్ళే వారికంటే పక్కన వాళ్ళు వెళ్తున్నారా లేదా, పక్కన వాళ్ళు నడుస్తున్నారా నడవట్లేదా, ఇది చూడటం ఎక్కువైపోయింది. అందుకని నేను అంటాను, నీ ముందు యేసయ్య ఉండునుగాక. నువ్వు ఎవరి వైపు చూడాలి అని అంటే యేసు వైపు చూస్తూ, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైనా యేసు వైపు చూస్తూ నీవు సాగుదువుగాక. కాబట్టి పక్కన వారి వైపు లేకపోతే వారు నడుస్తున్నారా నడవట్లేదా పక్కన పెట్టు, వారు వెళ్తున్నారా వెళ్ళట్లేదా పక్కన పెట్టు. నీ గమ్యం ఎవరై ఉండాలంటే యేసయ్య అయి ఉండాలి. నీ గమ్యం ఎవరై ఉండాలంటే ఆయన సిద్ధపరిచిన బహుమానమై ఉండాలి. ఈరోజు నేను అంటాను, ఒకవేళ దేవుని దగ్గరికి మనం వచ్చాం, దేవుని దగ్గరకు వచ్చిన మన జీవితాల్లో ఒకవేళ పరలోకాన్ని పొందుకోకపోతే, పరలోకానికి వెళ్ళాలి అనే ఆశ లేకపోతే మనం ఇక్కడికి రావటం కూడా వేస్ట్. ఈరోజు నీ గమ్యం ఏమై ఉండాలి అంటే పరలోకమై ఉండాలి. ఆ పరలోకాన్ని ఇచ్చే యేసు వైపు చూస్తూ నీ ప్రయాణాన్ని కొనసాగించుదువుగాక. కొంతమంది అంటా ఉండొచ్చు, ఏమని, ముందు రక్షించబడిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పడిపోయారు కదా, వారు నిలిచి లేరు కదా అన్నట్లుగా ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో. నీ గమ్యం నీ పక్కనున్న వారు కాదు. నీ గమ్యం ఒకవేళ వారు నడిస్తే నేను కూడా నడుస్తానులే అనేది కాదు. నీ గమ్యం ఏంటి అంటే నీవు దేవుని రాజ్యములో చేరటం, నీవు దేవుని దగ్గరికి వెళ్ళడం, నీవు ఆయనతో ఉండటం. కాబట్టి ఆయనతో నీవు ఉండాలి అని అంటే నీ చూపు ఎక్కడుండాలంటే దేవుని వైపే ఉండాలి. హల్లెలూయా. కాబట్టి నీవు ఎవరి వైపు చూస్తున్నావు?
ఈరోజు గమ్య గమ్యముందా? నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నువ్వు ఎరిగి ఉన్నావా? ఆయన నీ కొరకు ఏమి సిద్ధపరుస్తున్నాడో నీవు తెలుసుకున్నావా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనం ఎల్లప్పుడూ, అందుకనే భక్తుడు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువుని చూస్తూ ఉన్నాను, ప్రభువుని చూచుచుంటిని. అంటే నా ఎదుట ఎవరున్నారంటే ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో దేవుని మీద మన దృష్టి నిలిపి మనం ముందుకు సాగుదుముగాక.